మానసని చూడగానే విజయ్ మొహంలో ఆశ్చర్యం ప్లేస్లో భరించలేని కోపమొచ్చి చేరింది. కాని మానస మాత్రం చాలా షాక్ అయింది. అంతలో మధు దీపం వెలిగించడం పూర్తవటంతో
అందరూ ఉదయాన్నే లేచి అలసిపోయి ఉంటారు. మీరంతా ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళండి. నేను భోజనం పంపిస్తాను, తినేసి రెస్ట్ తీసుకోండి
అని చెప్పింది నీరజ.
అలాగే అత్తయ్య.
అని చెప్పి విజయ్ని ఒకసారి చూసి సిగ్గుపడుతూ రూంలోకి వెళ్ళిపోయింది మధు. విజయ్ మాత్రం చాలా కోపంగా విసురుగా తన గదిలోకి వెళ్ళాడు.
అసలు ఏం జరుగుతుంది నా చుట్టూ? నా పెళ్లి నేను ఊహించిన వాళ్లతో కాకుండా వేరే వాళ్లతో జరగడం ఏంటి? నేను పెళ్లి చేసుకోవాల్సింది మానసని కదా. ఎవరో ముక్కు మొహం తెలియని అమ్మాయి ఆ ప్లేస్లోకి ఎలా వచ్చింది? పైగా మానస కూడా ఇక్కడుందంటే తనకి తెలిసే ఇదంతా జరిగిందా? నాతో ట్రిప్కి వెళ్తున్నానని అబద్ధం చెప్పి ఇక్కడే ఉండి ఏం చేసింది? అసలు నాకే అర్థం కాకుండా ఇక్కడ అసలు ఏం జరుగుతుంది? నన్ను ప్రేమించి తనే దగ్గరుండి మరో అమ్మాయితో పెళ్ళేలా చేసింది. అయినా అమ్మా నాన్న కూడా చిన్నితోనే కదా పెళ్లి ఫిక్స్ చేశామని చెప్పారు. అయితే ఆ ప్లేస్లో మానస ఉండకుండా ఇంకో అమ్మాయి ఎలా ఉంది? How dare you Manu, ఏం చేసావు నువ్వు? ఎందుకు ఇలా నాతో ఆడుకున్నావు? నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు తెలుసు కదా. ఇంతలా ప్రేమించిన నన్ను మోసం చేయాలని ఎలా అనిపించింది నీకు? ఎందుకు నన్ను ఇలా మోసం చేశావు?
అని బాధగా అనుకున్నాడు విజయ్. మానసతో పాటు ఆ ఇంట్లో ప్రతి ఒక్కరి మీద అతనికి విపరీతమైన కోపం వస్తుంది. కాని దగ్గర బంధువులంతా ఇంట్లోనే ఉండటం వల్ల ఎవ్వర్నీ ఏమీ అనలేకపోతున్నాడు. అతనిలో భరించలేనంత ఆవేశం, కోపం ఉన్నా తల్లిదండ్రుల పరువునైతే తీయలేడు కదా. ఇక మరోవైపు విజయ్ని చూసిన మానస కూడా అంతే నిర్ఘాంతపోయింది.
విజయ్ ఇక్కడున్నాడేంటి? అంటే మధు విజయ్ని పెళ్లి చేసుకుందా? కానీ ఇది ఎలా సాధ్యం? తను చంద్రశేఖర్ అంకుల్ కొడుకుని పెళ్లి చేసుకోవాలనుకుంది కదా. విజయ్ నన్ను ప్రేమించి నా చెల్లిని ఎలా పెళ్లి చేసుకున్నాడు? అంకుల్ వాళ్ళ అబ్బాయి ఉండాల్సిన ప్లేస్లో విజయ్ ఎలా ఉన్నాడు? ఇంత జరుగుతున్నా నాతో ఒక్క మాట చెప్పలేదంటే నన్ను మోసం చేయాలనుకున్నాడా? అందుకనే నాకు కాల్ కాని మెసేజ్ కాని చేయలేదా? మధు నా చెల్లని తెలియక తిరిగి తిరిగి మా ఇంటికి అల్లుడయ్యాడా? నోను, వేరెవరో అబ్బాయి అయ్యుంటే చంద్రశేఖర్ అంకుల్ వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం ఎలా చేయిస్తారు? అంటే విజయ్ అంకుల్ వాళ్ళ అబ్బాయా? కానీ నేనెవరో విజయ్కి తెలిసే ఉంటుంది కదా, మరి ఎందుకు మోసం చేశాడు?
అని అనుకుంది మానస. ఆ ఆలోచన రాగానే ఆమెలో రకరకాల భావాలు రేగాయి. వెంటనే పరుగున మధు గదికి వెళ్లి డోర్ క్లోజ్ చేసింది.
హమ్మయ్యా, వచ్చావా? నువ్వొచ్చాక నాకు కొంచెం రిలీఫ్గా ఉంది. కొంచెం హెల్ప్ చేయక్క, జడబిళ్ళలు రావట్లేదు
అని నొప్పికి చేతులు బెదిలించుకుంటూ అంది మధు. ఆమె మీద కోపంగా అరవబోయి కూడా ఆఖరి నిమిషంలో కంట్రోల్ అయింది మానస. మొహాన నవ్వు పులుముకొని దగ్గరికి వెళ్లి హెల్ప్ చేయడం మొదలుపెట్టింది.
నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు కదా మధు? చాలా అంటే చాలా అక్క. హ్యాపీ అనే పదం కూడా నా సంతోషానికి సరిపోదేమో. అవునులే, ఇంత పెద్దింటికి ఇంత ఆస్తికి ఒక్కగానొక్క కోడలివైపోయాక ఇంత సంతోషం ఉండటంలో తప్పేలేదు. ఇంకా ఒక్కగానొక్క కోడలివి కాబట్టి నువ్వు ఆడిందే ఆట పాడిందే పాట
అని అక్కసుగా అంది మానస.
ఏంటక్కా నువ్వు, నాకేమైనా డబ్బు మీద ఆశుందా? నా గురించి నీకు తెలీదా? అయ్యో మధు, నేనేదో నార్మల్గా అన్నాను, దానికి నువ్వెందుకంత సీరియస్ అయిపోతున్నావు? అక్క, చిన్నప్పటి నుంచి చూస్తున్నావు కదా నన్ను, నేను డబ్బు మనిషినో కాదో నీకు తెలీదా? నువ్వెలా అన్నా నాకు ఆస్తి మీద ఎలాంటి ఆశ లేదు. కేవలం విజయ్ మాత్రమే నాకు ప్రాణం. నీకు తెలుసు కదా నాకు చిన్నప్పటి నుండి తనంటే చాలా ఇష్టమని. తను కూడా చిన్నప్పుడు నాతో ఎంత ఫ్రెండ్లీగా ఉండేవాడో. మా ఇద్దరి మధ్య దూరం అడ్డు వచ్చినప్పటికీ నేనైతే తనని మర్చిపోనే లేదు. విజయ్ నన్ను మర్చిపోయాడేమో అని కొంచెం టెన్షన్ పడ్డాను. కానీ ఈ పెళ్లి ద్వారా నన్ను మర్చిపోకపోగా నాలాగే ఎదురు చూస్తూ నా మీద ప్రేమ పెంచుకున్నాడని అర్థమైంది. దేవుడు మా ఇద్దరికి బంధాన్ని రాశాడేమో, అందుకే మా మధ్య దూరం అడ్డొచ్చినా ఒక్కటయ్యాం
అని సిగ్గుపడుతూ చెప్పింది మధు.
అంటే అతనే కదా చంద్రశేఖర్ అంకుల్ వాళ్ళ అబ్బాయి
అని కన్ఫర్మేషన్ కోసం అడిగింది మానస.
అదేం పిచ్చి ప్రశ్నక్క, నేను చెబుతున్నాను కదా తను విజయ్ అని.
అని అయోమయంగా చూస్తూ అంది మధు.
మరి విజయ్ ఎందుకు నాతో అబద్ధం చెప్పాడు? తను లండన్ వెళ్ళిన విషయం కానీ చంద్రశేఖర్ అంకుల్ వాళ్ళ అబ్బాయి అనే విషయం కానీ నా దగ్గర ఎందుకు దాచినట్టు? ఒక నార్మల్ ఎంప్లాయీగా నాకు పరిచయమై ప్రపోజ్ చేశాడెందుకు? అసలు ఏం జరుగుతుంది నా చుట్టూ
అని చాలా టెన్షన్గా అనుకుంది మానస.
ఏంటక్కా నువ్వలా ఉన్నావు, ఏం జరిగింది
అని కొంచెం అనుమానంగా అడిగింది మధు.
నీతో నేను తర్వాత మాట్లాడతాను. నీతో మాట్లాడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. నేను మళ్ళీ వస్తాను.
అని ఉన్నట్టుండి సీరియస్గా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మానస.
ఏంటో మా అక్కకి ఎప్పుడు ఏ పురుగు తోలుస్తుందో నాకస్సలు అర్థమవ్వదు. అందుకే అమ్మ ఎప్పుడు తిడుతూనే ఉంటుంది
అని మనసులోనే అనుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది మధు. ఆవేశంగా విజయ్ గదిలోకి వెళ్ళింది మానస.
ఎందుకు నన్ను మోసం చేశావు విజయ్?
అని వెళ్ళగానే గట్టిగా అరిచింది మానస.
ఆ ప్రశ్న నేను నిన్నడగాలి.
అని అంతకన్నా కోపంగా అన్నాడు విజయ్.
ఏంటి నువ్వు నన్నడిగేది? నువ్వే నా దగ్గర చాలా విషయాలు దాచావు. నా దగ్గర చాలా అబద్ధాలు చెప్పావు. నువ్వు చంద్రశేఖర్ అంకుల్ వాళ్ళ అబ్బాయి నన్న నిజాన్ని దాచావు. ఎందుకింత మోసం చేశావు?
నేనెందుకు దాచానో తర్వాత చెబుతాను. కానీ నువ్వెందుకు ఇక్కడున్నావు? నా పెళ్లి ఎవరో అమ్మాయితో జరుగుతుంటే నువ్వెందుకు అడ్డుకోలేదు? కనీసం నాతో ఎందుకు చెప్పలేదు?
అని బాధగా అడిగాడు విజయ్.
ఎవరో అమ్మాయి ఏంటి?
అని అనుమానంగా ఆగిపోయింది మానస.
నేను తాళి కట్టిన అమ్మాయి ఎవరో కూడా నాకు తెలీదు.
అని గట్టిగా అరిచాడు విజయ్. ఆ మాట వినగానే షాక్ అయింది మానస.
అంటే మధు ఎవరో విజయ్కి గుర్తులేదా? లేక తనని గుర్తుపట్టలేదా? చిన్నప్పుడు తనతో కలిసి ఆడిపాడిన అమ్మాయి మధు అని విజయ్కి తెలీదా?
అని తనలో తానే అనుకుంది మానస.
చెప్పు మను, నువ్వు కదా ఉండాల్సింది ఆ ప్లేస్లో. ఎందుకు ఆ అమ్మాయి వచ్చింది?
తను నా చెల్లి విజయ్
అని బాధగా చెప్పింది మానస.
వాట్? నీకు చెల్లుందా?
అని షాక్ అయ్యాడు విజయ్.
ఈ విషయం నీకు తెలియదా?
తెలీదు. నాకు తెలిసింది నాతో చిన్నప్పుడు ఆడుకున్న చిన్ని మాత్రమే. అది నువ్వే కదా. అమ్మా నాన్నతో మన ప్రేమ విషయం చెబుతూ నాతో చిన్నప్పుడున్న చిన్నినే పెళ్లి చేసుకుంటానని చెప్పగానే వాళ్ళు సంతోషంగా ఒప్పుకున్నారు. పెళ్లి కూడా ఫిక్స్ చేశారు. నిన్ను సరదాగా ఆట పట్టిద్దామని ఆ విషయాలేవి నీతో డిస్కస్ చేయకుండా నువ్వు ట్రిప్ అంటుంటే నన్ను కూడా నువ్వు ఆట పట్టించాలనుకుంటున్నావని నేను కూడా ఏమీ తెలియనట్టే యాక్ట్ చేశాను. కానీ ఇక్కడ చూస్తే అంతా గందరగోళంగా ఉంది. అసలు ఏం జరుగుతుంది?
అని ఆమె భుజాలు పట్టుకొని కదుపుతూ అడిగాడు విజయ్. అదంతా వినగానే ఏం జరుగుంటుందో అర్థమైపోయింది మానసకి. దాంతో అప్పటికప్పుడు ఏవేవో ప్రణాళికలు గీసుకొని కన్నీళ్లు కార్చటం మొదలుపెట్టింది.
మోసపోయాను విజయ్. నన్ను మోసం చేశారు. నా వాళ్లే నన్ను మోసం చేశారు. నా సొంత చెల్లి నాకు వెన్నుపోటు పొడిచింది.
అంటూ పెద్దగా ఏడుస్తూ మొహాన్ని చేతుల్లోకి దాచుకుంది మానస.
నువ్వేం చెబుతున్నావు మను? నాకు అర్థం అవ్వట్లేదు.
అని ఆశ్చర్యంగా అన్నాడు విజయ్.
నాకు నువ్వే నా చిన్నప్పటి స్నేహితుడు విజయ్ అని తెలీదు. నేనెప్పుడూ నీతో స్నేహపూర్వకంగానే ఉన్నప్పటికీ నా మనసు తెలియకుండానే నిన్ను ఇష్టపడింది, ప్రేమించింది. నువ్వు చంద్రశేఖర్ అంకుల్ కొడుకువని తెలియకపోయినా తిరిగి తిరిగి నేను నిన్నే ప్రేమించాను. కాని నా చెల్లి ఇదంతా ఎలా తెలుసుకుందో నాకు తెలియట్లేదు. నాకు పెళ్లి సంబంధం వచ్చిందని చెబితే నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి ఆ సంబంధాన్ని రిజెక్ట్ చేశాను. ఆ విషయం నీతో కూడా చెప్పాను కదా. దాని నుండి తప్పించుకోవడానికి ట్రిప్ అంటూ వెళ్ళిపోవాల్సి వచ్చింది. కానీ నా చెల్లికి డబ్బు, ఆస్తి మీద ఆశ ఎక్కువ. ఆడంబరంగా జీవించాలని కలలు కనేది. అందుకే మీ నాన్నగారు అడగగానే నో చెప్పకుండా నేనుండాల్సిన స్థానంలో తానొచ్చింది.
ఒకవేళ అంకుల్ వాళ్ళు కూడా పొరబడ్డారేమో, నువ్వు మధుని ఇష్టపడుతున్నావని వాళ్ళు అనుకున్నారేమో, అందుకే ఇంత దూరం వచ్చింది. నేను ట్రిప్ నుండి వచ్చిన తర్వాత కూడా పెళ్లి కొడుకు గురించి నాకు ఎలాంటి డీటెయిల్స్ చెప్పలేదు విజయ్. చాలా సీక్రెట్గా ఇక్కడి వరకు తీసుకొచ్చింది మధు. సొంత అక్కనైనా నన్ను ఇలా మోసం చేస్తుందని నేను కలలు కూడా ఊహించలేదు. ఇప్పుడు నేనేం చేయాలి విజయ్? నాకు నువ్వు దక్కకుండా పోయావు. నేను నిన్ను ప్రేమిస్తుంటే నువ్వు నా చెల్లిని పెళ్లి చేసుకున్నావు. నా ప్రేమ నా చేయి జారిపోయిందని ఏడుస్తూ కూర్చోవాలా? నువ్వు నా కళ్ళెదురుగానే నా చెల్లితో సంతోషంగా తిరుగుతుంటే తట్టుకొని ఎలా బ్రతకాలి? నా జీవితం అంతా నీతోనే అని కలలు కన్నాను. ఆ కలలన్నీ ఆవిరైపోయాయి. నువ్వే నా జీవితంలో లేనప్పుడు నేను బ్రతికుండటం కూడా వృధా. నేను చచ్చిపోతాను విజయ్. ఇదంతా నా వల్ల కావటం లేదు. ఇన్ని మోసాలు నేను భరించలేకపోతున్నాను
అని పెద్దగా ఏడవటం మొదలుపెట్టింది మానస. తను ప్రేమించిన అమ్మాయి తన కళ్ల ముందే అంత ఏడుస్తుంటే తట్టుకోలేకపోయాడు విజయ్. మరోవైపు ఆమె చెల్లి చేసిన మోసాన్ని సహించలేకపోతున్నాడు. అతని రక్తం మరిగిపోతుంది.
నువ్వు బాధపడొద్దు మను. మనం చేయని తప్పుకి శిక్షను అనుభవించాల్సిన అవసరం లేదు. నిన్ను నన్ను ఇంత మోసం చేసి బాధకు గురి చేసిన మీ చెల్లిని నేను అంత ఈజీగా వదిలిపెట్టను. I will teach her a lesson. ఆ పాఠం ఎలా ఉంటుందంటే తను జీవితంలో మన వైపు కన్నెత్తి చూడాలన్నా వణికిపోయేలా చేస్తాను. తనకు తానుగా నన్ను వదిలేసి పారిపోయేలా చేస్తాను. ఆ తర్వాత జరిగిందంతా ఇంట్లో చెప్పి నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను మధు. నేను నిన్ను తప్ప ఇంకెవ్వర్నీ కలలో కూడా నా భార్యగా ఊహించలేను.
ఆ మాటలు వినగానే చాలా సంతోషపడిపోయింది మానస.
నిజంగానా విజయ్, నువ్వు నన్ను అంతగా ప్రేమిస్తున్నావా? నా కోసం ఇప్పుడే పెళ్లి చేసుకున్న అమ్మాయిని కూడా వదిలేస్తావా? ఇంట్లో వాళ్ళని ఎదిరించగలవా?
I love you Manasa. నీ కోసం నేను ఏమైనా చేస్తాను.
Thank you, thank you so much Vijay. And I'm sorry, నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను. నన్ను మోసం చేసి నా చెల్లిని పెళ్లి చేసుకున్నావని ఆవేశపడ్డాను. నా గురించి తప్పుగా ఆలోచించొద్దు విజయ్, ప్లీజ్
అని వేడుకుంది మానస.
నా చిన్ని ఏంటో నాకు తెలుసు మను.
అని ప్రేమగా చూస్తూ చెప్పాడు విజయ్.
ఓకే, నేను వెళ్తాను. ఇక్కడే ఉంటే ఎవరికైనా అనుమానం వస్తుంది
అని చెప్పి బయటికొచ్చింది మానస. ఆమె మొహంలో విషపూరితమైన నవ్వు నాట్యమాడుతుంది.
ఏమైనా ముద్దుల చెల్లెలా, నేను ప్రేమించిన వాణ్ణి కాకి కోడిపిల్లని తీసుకెళ్లినట్టు తీసుకెళ్లాలని అనుకుంటున్నావు కదా. నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు మధు. పెళ్లికి ముందే నీకు కాబోయే భర్తను నాకు చూపించాల్సిందే. నేను కావాలనుకుని మనసు పడిన అబ్బాయిని నువ్వు పెళ్లి చేసుకుంటావని నేను ఏమాత్రం ఊహించలేదు. నేనైతే విజయ్ని ఇష్టపడ్డాను. కానీ ఇప్పుడు ఇంత పెద్ద ఇంటిని, ఈ ఆస్తిని చూశాక నీకు పట్టిన అదృష్టానికి నా మనసు మండిపోతుంది. అదే సమయంలో నీ దురదృష్టానికి నాకు జాలిగా కూడా ఉంది. నేను బ్రతికుండగా నువ్వు ఆనందంగా ఎలా ఉంటావో నేను చూస్తాను.
ఎందుకంటే ఈ అదృష్టాన్ని నేను నీకు దక్కనివ్వాలనుకోవట్లేదు. సారీ మధు, నేనే నిన్ను దెబ్బతీయాల్సి వస్తుంది
అని క్రూరంగా అనుకుంది మానస.
నాకెప్పుడూ చంద్రశేఖర్ అంకుల్ వాళ్ళ అబ్బాయి మీద గాని ఈ ఆస్తి మీద గాని మనసు లేదు. కానీ ఆఫీస్లో ఉండగా విజయ్ నాకు ప్రపోజ్ చేశాక నేను అతన్ని ఇష్టపడ్డాను. అతని మెతకతనం, ఓపిక, నా దగ్గర చూపించే ప్రేమ నాకు చాలా బాగా నచ్చాయి. పబ్బు పార్టీలంటూ ఎంత ఎంజాయ్ చేసినా నా వెనకే ఉంటాడు గాని రెస్ట్రిక్ట్ చేయాలనుకోడు. కావాల్సినప్పుడు షాపింగ్ చేయిస్తాడు, కావాల్సిన చోటికి తీసుకెళ్తాడు. నాకు కావాల్సింది అలాంటి భర్తనే అని నేను అనుకున్నాను. ఇప్పుడు తనకి కోట్ల కొద్ది ఆస్తుందని తెలిసాక మాత్రం ఎలా వదులుకుంటాను? దర్జాగా మహారాణిలా బ్రతకగలను. ఇంత ఆస్తిని అనుభవించాలంటే రాసిపెట్టుండాలి. కాబట్టి నీ భర్తని నేను తీసుకోవాలనుకుంటున్నాను మధు. చిన్నప్పటి నుండి నా కోసం నువ్వు చాలా చేశావు, చాలా త్యాగాలు చేశావు. ఇప్పుడు నీ భర్తను కూడా త్యాగం చేసేయ్. పాపం మీ అక్క సంతోషంగా ఉండాలి కదా
అని క్రూరంగా నవ్వుకుంది మానస. తన చుట్టూ తన వాళ్లే తనని మోసం చేస్తున్నారని, వెన్నుపోటు పొడవటానికి సిద్ధంగా ఉన్నారని తెలియని మధు పెళ్లైన సంతోషంలో తన మంగళసూత్రాన్ని చూసి మురుసుకుంటూ విజయ్ కోసం కలలు కంటుంది. ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు విజయ్ మధులకి మొదటి రాత్రి ఏర్పాట్లు చేశారు. కోటి కలలతో తను ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకుని భర్తతో కొత్త జీవితం మొదలు పెట్టబోతున్నానన్న సంతోషంతో గదిలోకి అడుగుపెట్టింది మధు. విండో దగ్గర నిలబడి బయట ఆకాశంలో ఉన్న చంద్రుడిని చూస్తున్నాడు విజయ్.
హాయ్ విజయ్, ఇప్పటికి కూడా నువ్వు నాతో మాట్లాడట్లేదేంటి?
అని చిన్నగా అడిగింది మధు.
ఏం మాట్లాడాలి?
అని వస్తున్న కోపాన్ని అణిచివేస్తూ నార్మల్ వాయిస్తో అడిగాడు విజయ్.
నీ దగ్గర మాట్లాడటానికి ఏమీ లేవా? నేనైతే నీతో చాలా చాలా మాట్లాడాలి. నేను నీతో చెప్పాలనుకున్న ఎన్నో కబుర్లను నా మనసులోనే దాచుకున్నాను. ఇప్పుడు ఆ మాటలన్నీ బయట పెట్టాలనిపిస్తుంది.
చిన్ని,
అతనలా పిలవగానే ఆనందంతో మధు కళ్ళు తడిగా మారిపోయాయి.
నీ నుండి ఇలాంటి పిలుపు విని ఎన్నేళ్లైపోయింది విజయ్. ఈ పిలుపు కోసం నేను ఎంతగా ఎదురు చూశానో తెలుసా?
ఆమె ఆ మాట అన్న వెంటనే విజయ్ కొట్టిన దెబ్బకు నేలను కరుచుకుపోయింది. అతని నుండి అలాంటి చర్యను ఊహించనామె విపరీతంగా షాక్ అయింది.
అసలేమనుకుంటున్నావు నువ్వు నా గురించి? నువ్వు ఏం చెప్పినా ఏం చేసినా నమ్మేసే పిచ్చివాణ్ణి అనుకుంటున్నావా? ఆస్తి కోసం ఇంత దిగజారిపోయే అమ్మాయిలున్నారని నేను ఊహించలేదు. నీ క్యారెక్టర్ ఎంత చీప్ కాకపోతే మీ అక్క ప్రేమిస్తున్న నన్ను తన ప్లేస్లోకి వచ్చి పెళ్లి చేసుకుంటావు. పైగా నువ్వు నా చిన్ని అన్నట్టుగా నాటకమాడతావా? ఇప్పుడు పెళ్లి చేసుకున్నా ఎప్పటికైనా ఇది నిజం బయటపడుతుందని నీకెందుకు తెలియలేదు?
నిజం తెలిసినా నా ప్రేమను చంపుకొని నీతో సర్దుకుపోతాననుకున్నావా? నెవర్. నేను ప్రేమించిన అమ్మాయిని మాత్రమే నా భార్యగా చూడగలను. మరో ఆడదాన్ని, ముఖ్యంగా నీలాంటి మోసగత్తెని ఎన్నటికీ నా జీవితంలో ఉండనివ్వను. నన్ను మీ అక్కను నువ్వు చేసిన మోసానికి అంతకంత రిటర్న్ ఇస్తాను. మా బాధ ఎలా ఉంటుందో నీకు కూడా తెలిసేలా చేస్తాను. నా మానస కళ్ల ముందే నువ్వు నేను కలిసుంటే తన మనసు ఎంత ముక్కలవుతుందో నువ్వు ఊహించలేకపోయావు కదూ. కానీ ఇప్పుడు నువ్వు కట్టుకున్న భర్తని మీ అక్కతో చూస్తూ ఆ పెయిన్ ఎలా ఉంటుందో అనుభవపూర్వకంగా తెలుసుకో. ఆ బాధనంతా అనుభవించిన తర్వాత నీ గురించి ఇంట్లో అందరి ముందు బయటపెట్టి ఏ ఒక్కరూ నిన్ను చేరదీయకుండా చేసి నీకు విడాకులిచ్చేస్తాను. నీ చావు నువ్వు ఎలాగైనా చావు
అని కోపంగా అరిచి బెడ్ మీద ఉన్న దిండు తీసి మధు మొహాన విసిరికొట్టాడు విజయ్. అతని ఒక్కో మాట ఆమె మనసును చీల్చివేశాయి. అతనేం మాట్లాడుతున్నాడో క్లారిటీ లేకపోయినప్పటికీ తనని చాలా ద్వేషిస్తున్నాడని అర్థమై ఆమె మనసు ముక్కలైపోయింది. తన మొహాన్ని తాకిన దిండుకి స్పృహలోకి వచ్చినట్టుగా లేచి నిలబడింది మధు.
నువ్వేం చెప్తున్నావో నాకు ఏమీ అర్థం అవ్వట్లేదు విజయ్. నువ్వు మా అక్కను ప్రేమించావా
అని నమ్మశక్యం కానట్టుగా అడిగింది మధు.
మళ్ళీ అదే అమాయకత్వం. ఇంకా నా ముందు నటిస్తున్నావా?
అని ఆమె చెంప పగలగొట్టాడు విజయ్. ఈసారి ఆ దెబ్బ ఆమె శరీరానికి కాకుండా మనసుకి తాకింది.
నిన్ను చూస్తుంటేనే అసహ్యంగా ఉంది నాకు. నా కళ్ల ముందు కనిపించకు.
అని అరిచి బెడ్ మీద పడుకొని కళ్ళు మూసుకున్నాడు విజయ్.
ఏం జరుగుతుంది అసలు? అక్క విజయ్ ప్రేమించుకోవడమేంటి? విజయ్ నన్ను కదా ఇష్టపడ్డాడు. అసలు అక్క ఎలా ఉంటుందో కూడా తనకి తెలీదు. కానీ వీళ్ళిద్దరూ ఎప్పుడు ప్రేమించుకున్నారు? అంటే అక్క ప్రేమిస్తున్నానని చెప్పిన అబ్బాయి విజయ? మరి ఆ విషయం అక్క ఎందుకు నాతో చెప్పలేదు? ఎందుకు మా పెళ్లి జరుగుతున్నా అలా చూస్తూనే ఉండిపోయింది తప్ప నిజాన్ని బయట పెట్టలేదు? నా ప్రశ్నలకు సమాధానాలు విజయ్ దగ్గర దొరకవు. నేను వెంటనే అక్కతో మాట్లాడాలి
అనుకుని బయటికి వెళ్లబోయింది మధు.
లేదు లేదు, ఇప్పుడు ఎలా వెళ్ళగలను? బయట బంధువులున్నారు. నేనిప్పుడు బయటికి వెళ్తే అందరికీ అనుమానం వస్తుంది. సమయం గడిచి అర్ధరాత్రి అయ్యే వరకు నేను వెయిట్ చేయక తప్పదేమో.
అనుకుని అలాగే నిలబడింది మధు. ఆమెకు ఎంతకు కన్నీళ్లు ఆగటం లేదు. ప్రేమలోకంలో అడుగుపెట్టిందనుకుంది కాని ఇలా జీవితం మొదలైందనుకోగాని భరించలేని ఎదురు తగలడాన్ని తట్టుకోలేకపోతుంది. గది మధ్యలో అలా నిలబడే ఉంది. కూర్చోవాలన్న ధ్యాస కూడా ఆమెకు రాలేదు. చాలాసేపటి తర్వాత అందరూ పడుకున్నారని అనిపించాక మెల్లిగా సౌండ్ రాకుండా గది బయటకొచ్చింది మధు. ఆమె ఊహించినట్టుగానే అక్కడ ఎవ్వరూ కనిపించలేదు. ఎవరి గదిలో వాళ్లు నిద్రపోతున్నారు. నెమ్మదిగా మానస గదిలోకి వెళ్ళింది ఆమె. డోర్ మీద చిన్నగా ట్యాప్ చేయగానే వెంటనే ఓపెన్ చేసింది మానస.
నువ్వు ఇంకా నిద్రపోలేదా అక్క?
అని అడుగుతూ లోపలికి వెళ్ళింది మధు.
నువ్వు వస్తావని తెలుసు కదా మధు, అందుకే వెయిట్ చేస్తున్నాను.
ఈ టైంలో నేనెందుకు నీ దగ్గరకు వస్తానని అనుకున్నావక్క?
ఈ పాటికే నీకు అన్ని నిజాలు తెలిసిపోయి ఉంటాయి కదా, ఇక రాకుండెలా ఉంటావు?
అంటే విజయ్ చెప్పిందంత నిజమా అక్క?
అని బాధగా అడిగింది మధు.
అక్షరాల నిజం మధు.
నువ్వు విజయ్ ప్రేమించుకోవడం ఏంటక్కా? నువ్వు ఎందుకు నాతో ఈ విషయాన్ని చెప్పలేదు? నాకు విజయ్ అంటే ఇష్టమని నీకు తెలుసు కదా.
అని చాలా ఆవేదనగా కన్నీళ్లతో అడిగింది మధు.
చూడు మధు, నేను నీ ప్రేమని లాక్కోలేదు. విజయ్ తన ఐడెంటిటీ దాచి మరెవరో విజయ్ అన్నట్టుగా నాకు పరిచయం అయ్యాడు. మేమిద్దరం ప్రేమించుకున్నాం. మీ పెళ్లి జరిగేంత వరకు కూడా విజయ్ చంద్రశేఖర్ అంకుల్ వాళ్ళ అబ్బాయని, చిన్నప్పుడు నీ స్నేహితుడని నాకు తెలీదు. విజయ్ కూడా నేనే తన చిన్ని అనుకొని నన్ను ప్రేమించాడు. నన్నే పెళ్లి చేసుకుంటున్నాను అనుకున్నాడు. మా మిస్కమ్యూనికేషన్ వల్ల ఇదంతా జరిగిపోయింది. పెళ్లికి ఒక్కరోజు ముందైనా మాలో ఎవరికీ విషయం తెలిసినా ఈ పాటికి నేను నీ ప్లేస్లో ఉండేదాన్ని.
మానస మాటలు విన్న తర్వాత ఏం జరుగుంటుందో మెల్లిమెల్లిగా అర్థమవటం మొదలైంది మధుకి.
చిన్నప్పుడు విజయ్ నేను మాత్రమే ఫ్రెండ్స్ అక్క. నువ్వెప్పుడూ ఇక్కడికి వచ్చేదానివే కాదు. విజయ్తో ఆడుకోలేదు. అందుకే నాకు ఒక అక్కున్న విషయం కూడా తనకి తెలీదు. మా ఇద్దరి మధ్య అభిమానం అలాగే ఉండిపోయింది. ఇన్నేళ్లలో మేము ఒక్కసారి కూడా కనీసం ఒకరినొకరు చూసుకోకపోయినప్పటికీ మా అభిమానం ప్రేమగా మారింది. విజయ్ని అంకులాంటి ఇండియాకి రానివ్వట్లేదని తనకు తానుగా వచ్చేశాడు. అలా వచ్చినప్పటికీ తను చంద్రశేఖర్ అంకుల్ కొడుకని అన్నట్టుగా చెప్పుకోకుండా కామన్ మ్యాన్గా జాబ్ చేశాడు. ఆ సమయంలోనే నువ్వు పరిచయం అయ్యావు. మేబీ మన నాన్నగారి పేరు వల్ల నువ్వే నేననుకున్నాడేమో, అందుకే తను నిన్నే ప్రేమించాడనుకొని ప్రపోజ్ చేశాడు. కానీ విధి చివరికి మా ఇద్దరిని కలిపిందక్క. మా ప్రేమే నిలబడింది. రూపానికి తను నీతో ఉన్నాడు, కానీ తన మనసు ఎప్పుడూ చిన్నీని మాత్రమే కోరుకుంది. అంటే నన్ను మాత్రమే. ఆ విషయం విజయ్కి తెలీదు. నిన్ను నేనని పొరబడుతున్నాడు. నన్ను అసహ్యించుకుంటున్నాడు. నేను మోసగత్తెనని భావిస్తున్నాడు. ప్లీజ్ అక్క, నువ్వే నా కాపురాన్ని నిలబెట్టాలి. తను ప్రేమించిన చిన్ని నేనేనని చెప్పాలి
అని ఏడుస్తూ అడిగింది మధు. చెల్లి కన్నీళ్లకు, బాధకు, ఆవేదనకు ఏమాత్రం కరగలేదు మానస.
సారీ మధు, నేనలా చేయలేను.
అక్క.
అని షాక్ అయింది మధు.
అవును మధు, విజయ్ ఎవరిని ప్రేమించాడో నాకు అనవసరం. కానీ నేను విజయ్ని ఇష్టపడ్డాను. తననే పెళ్లి చేసుకోవాలనుకుంటున్న విషయం నీతో కూడా చెప్పాను కదా. ఇప్పుడు మీకు పెళ్ళైనంత మాత్రాన నా నిర్ణయాన్ని వెనక్కి తీసుకోలేను. నాకు కూడా విజయ్ కావాలి.
ఆ మాటలు విని మధు ప్రపంచం స్తంభించిపోయింది.
ఏం మాట్లాడుతున్నావక్క నువ్వు? ఇది మోసమని నీకు తెలియట్లేదా? నువ్వు మోసం చేస్తుంది, అన్యాయం చేయాలనుకుంటుంది నీ చెల్లికి మాత్రమే కాదు, నువ్వు ప్రేమించిన అబ్బాయికి కూడా. ఎందుకంటే తన మనసులో ఉన్నది నేను.
నాకదంతా అనవసరం మధు. నాకు విజయ్ కావాలి అంతే. ఇప్పుడు ప్రస్తుతం తన మనసులో కూడా నేనే ఉన్నాను. చిన్నప్పటి మోహాన్ని కాదు. ఇప్పుడు నన్ను ప్రేమిస్తున్నాడతను. మర్యాదగా మా ఇద్దరి మధ్యలో నుండి నువ్వు తప్పుకుంటే చాలా బాగుంటుంది.
ఆ మాట వినగానే అక్క అని కూడా చూడకుండా మానస చెంప పగలకొట్టింది మధు.
నన్ను కొడతావా? ఎంత ధైర్యమే నీకు?
అని తిరగబడటానికి ప్రయత్నించింది మానస.
కొట్టడం కాదక్కా, చంపేస్తాను. ఇంకా ఎక్కువ మాట్లాడితే ఇక్కడే పాతేస్తాను. అసలు నా గురించి నువ్వేమనుకుంటున్నావు? నీ పాటికి నిన్ను వదిలేశానంటే దానర్థం అది నా చేతకానితనం కాదు. చిన్నప్పటి నుండి అమ్మ, నువ్వు, నేను కష్టపడుతూనే ఉన్నాం. ఇప్పుడు ఈ వయసుకొచ్చాకైనా మనలో ఒక్కరైనా సంతోషంగా ఉండాలని భావించాను. అందుకే ఏ కష్టం నీ వరకు రానివ్వలేదు. దానర్థం నాకు నువ్వంటే ఏం భయం కాదు, ప్రేమ. నా అక్క నాకు తల్లితో సమానమని అనుకున్నాను. కానీ నువ్వింత వెన్నుపోటు పొడుస్తావని, నాకు అన్యాయం చేస్తావని అస్సలు ఊహించలేదు. నాకన్నా పెద్దదానివే కదా, ఏది మంచి ఏది చెడు, న్యాయం అన్యాయాలు నీకు తెలియవా? మొండిగా వాదిస్తున్నావు తప్ప విజయ్ మనసులో ఉన్నది నేను మాత్రమే. తను నన్నే ప్రేమిస్తున్నాడు. అదే కాకుండా మేమిద్దరం పెళ్లి బంధంతో ఒక్కటయ్యాం. మా ఇద్దరి మధ్యలో వచ్చిందే కాకుండా నన్నే తప్పుకొనడానికి నీకు కొంచెమైనా సిగ్గుగా అనిపించట్లేదా?
అని ఆవేశంగా అరిచింది మధు. ఆ మాటలకు పెద్దగా నవ్వింది మానస. మానస నవ్వుకి అర్థమేంటి? ఆమె మదిలో ఎలాంటి క్రూరమైన ఆలోచనలున్నాయి? ఆ ఆలోచనల నుండి మధు తప్పించుకోగలదా? విజయ్ తను ప్రేమించిన చిన్నిని గుర్తుపట్టగలడా? విజయ్ని మానసని దాటి మధు తన ప్రేమను గెలుచుకోగలదా?